ఇక్కడ ఎల్కానా అనే ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆమె పేరు హన్నా, ఇంకొక ఆమె పేరు పెనిన్నా. హన్నాకు సంతానం లేదు, పెనిన్నాకు సంతానం ఉంది. అయితే సంతానం లేని మాత్రాన ఆయన మరొక పెళ్లి ఎందుకు చేసుకున్నాడు అనేది మనకు తెలియదు. ఈ ఎల్కానా చాలా దైవభక్తి వాడు గలవాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే మరి భార్య విషయంలో వీరిద్దరూ భార్యాభర్తలు కలిసి దేవుని దగ్గర ప్రార్థించాల్సి ఉండే ఎల్కానా హన్నా. కానీ ఎల్కానా మరొక పెళ్లి చేసుకోవడం ముమ్మాటికి అది పొరపాటే. పూర్వ రోజుల్లో ఎక్కువ మందిని వివాహాలు చేసుకోవటం అది ఒక ఆచారమే. ఎంత ఎక్కువ మంది భార్యలు ఉంటే అన్ని కష్టాలే. యాకోబుకు నలుగురు భార్యలు, నాలుగంతల కష్టాలు. కాబట్టి ఒక భార్యకు, ఒక పురుషునికి ఒక భార్య అని దేవుని చిత్తం ఆ విధంగా ఉంది. ఎల్కానా తొందరపడ్డాడు. ఎల్కానా దేవుని యందు భయభక్తులు పెట్టే కానీ మరి కష్టంలో దేవుని మీద ఆధారపడలేదని అర్థమవుతుంది. ఏ పెనిన్నా హన్నాని ఎంతో వేధించేది, బాధ పెట్టేది, సూటి మూటలతో ఆమె యొక్క సంతానహీనాన్ని అవమానించేది. ఈ యొక్క హన్నా ఎంత బాధపడిందో, ఎంత దుఃఖపడిందో, ఎన్నో సంవత్సరాలు వేదనతో దుఃఖంతో ఏడ్చింది. ప్రతి సంవత్సరం వాళ్ళు షిలోహులో దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం చదివే వాక్య భాగంలో ఆమె 8వ వచనంలో ఉంది, ఎల్కానా ఆమెకి ఏటేటా ఈ రీతిగా ఆ రీతిగా చేయుచుండగా హన్నా యెహోవా మందిరమునకు పోనప్పుడల్లా అది ఆమెకు కోపం పుట్టించిన గనక ఆమె భోజనము చేయక ఏడ్చు వచ్చెను. ఎంతో ఏడుస్తుంది, బాధపడుతుంది. ఈ ఎల్కానా ఆమెను ఓదారుస్తున్నాడు. 10 మంది కుమారుల కంటే నేను ముఖ్యమైన వాడను కానా అని ఎంతో ప్రియమైన భర్తగా మాట్లాడుతున్నాడు. కానీ మరి రెండవ పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో మనకు సమాధానం లేదు. సరే, ఏదేమైనా హన్నా చేసిన ప్రార్థనను మనం ధ్యానిస్తున్నాం. చూడండి 9వ వచనం, వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొని తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభం దగ్గర ఉన్న ఆసనం మీద కూర్చొని ఉండగా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ప్రార్థన అనేది వేదనలో గుండా రావాలి, బాధలో గుండా రావాలి. కాబట్టి హృదయాంతరాలలో మనకున్న దుఃఖం దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. కాబట్టి మొట్టమొదటిగా మరి మనకున్నది సారోఫుల్ హార్ట్, వేదనతో కూడిన దుఃఖముతో కూడిన హృదయం అని మనం చూస్తున్నాం. కాబట్టి వేదనలో బాధలో నుంచి వచ్చే ప్రార్థన దాని గొప్పతనం వేరు.
మనం చేసే ప్రార్థనలు కొన్నిసార్లు లైట్గా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి, అందులో ఏమాత్రం భారం ఉండదు. కొన్ని ప్రార్థనలు చాలా భారంగా ఉంటాయి. హన్నా చేసిన ప్రార్థన బైబిల్లో ప్రసిద్ధి కాంచిన ప్రార్థన. కాబట్టి హన్నా చరిత్రలో ఇంగ్లాండ్ దేశంలో ఒక స్త్రీ ఉంది. ఆమె పేరు మోనికా. చిన్న పట్టణం. మోనికాకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు అల్లరి చిల్లరగా తిరిగేవాడు. దేవుని తిరస్కరించాడు. క్రైస్తవ భక్తిని, విశ్వాసాన్ని అపహాస్యం చేశాడు. చెడు స్నేహాలు చేశాడు. జీవితం అంతా నష్టపరుచుకున్నాడు. తన తల్లి మాత్రం ప్రతి రాత్రి కన్నీటితో ఆ కుమారుని కోసం ప్రార్థన చేసేది. ప్రభువా నా కుమారుని రక్షించు, ప్రభువా నా కుమారుని రక్షించని ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 17 సంవత్సరాలు ఆ కుమారుని కోసం ఆమె ప్రార్థన చేసింది. ఆమె కన్నీటి ప్రార్థన వల్ల ఆమె కుమారుడు రక్షింపబడ్డాడు. ఆయన పేరే అగస్టీన్. అగస్టీన్ అనే వ్యక్తి క్రైస్తవ వేదాంత విద్యలో, తత్వవేత్తలో గొప్పవాడిగా చరిత్రలో ప్రసిద్ధిగాంచాడు. మరి మీకు అగస్టీన్ పుస్తకాలు కూడా, బయోగ్రఫీ బుక్స్ దొరుకుతాయి, చూడండి ఆయన జీవితం ఎంత ప్రసిద్ధిగాంచిందో. ఆయన అన్నాడు, నా తల్లి కన్నీటి ప్రార్థన ఒక నది వలె పరలోకానికి ప్రవహించిందని చెప్పాడు. ఆ కన్నీటి నది వలె ప్రవాహంలో నేను పరలోకానికి కొట్టుకొని వచ్చానని ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. తల్లిదండ్రులైన మనము మన పిల్లల గురించి ఆ విధంగా ప్రార్థన చేయాలి. దుఃఖంతో, వేదనతో విడిచిపెట్టలేదు. 17 సంవత్సరాలు కన్నీటి ప్రార్థన, ప్రతి రాత్రి తన కుమారుడి గురించి వేదనతో ప్రార్థన చేసింది. అలాంటి ప్రార్థనే హన్నా కూడా కన్నీటి ప్రార్థన. 9వ వచనంలో, 10వ వచనంలో ఉంది, బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా. కాబట్టి దుఃఖంతో నిండిన హృదయం దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంది. మన దుఃఖం వేదనలో ఉంటే మనం దేవునికి మొరపెట్టుకోవాలి. మనుషులు నిందించవద్దు, కానీ దేవునికి మొరపెట్టుకోవాలి. కాబట్టి విరిగి నలిగిన హృదయంతో చేసిన ప్రార్థన, ఆ కన్నీటి ప్రార్థన దేవుని సన్నిధికి చేరుకుంటుంది. 34వ అధ్యాయం కీర్తన గ్రంథం 18వ వచనం. 34 కీర్తన గ్రంథం 18. విరిగిన హృదయం గలవానికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవాడు. కాబట్టి కృంగిన హృదయం, చింతగల దుఃఖంతో ఉన్న హృదయాన్ని దేవుని దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. హన్నా వలె మనం కూడా ప్రార్థన చేయాలి. హన్నా ప్రార్థన మనకి ఏం నేర్పిస్తుందంటే, ఏదో ఇది ఒక పాఠంలాగా నేర్చుకుని వదిలేయటం కాదు. హన్నా జీవితాన్ని ఒక మాదిరిగా, ఆదర్శంగా, ఆమె వంటి భక్తి విధేయతలు, వినయ విధేయతలు, ఆమె వంటి దుఃఖంతో కూడిన ప్రార్థన, హృదయంలో ఉన్న వేదనంతా యేసు ప్రభు పాదాల మీద కుమ్మరించింది. అటువంటి ప్రార్థన తప్పనిసరిగా ప్రార్థనకు జవాబు వస్తుంది. హన్నా చేసిన ప్రార్థన ఎంతో వేదనతో కూడిన ప్రార్థన, బలమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఉంది. అది మొదటి అంశం. రెండవది వినయముతో కూడిన ఆత్మగల ప్రార్థన. ఎంతో విధేయత కలిగిన వాడు ఎంత తగ్గించుకుందంటే చూడండి ఆ మాటలు, 11వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. కనీసం ఒక 5 సార్లు ఆ మాట చెప్పింది. ఏమని చెప్పింది? దేవునితో 3 సార్లు చెప్పింది, నీ సేవకుడైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని, నీ సేవకులైన నాకు మగపిల్లను. మరి నీ అంటే ఎంతగా తగ్గించుకుంటుంది పరిచారకురాల్ని, సేవకురాల్ని. అదేవిధంగా ఏలితో కూడా 2 సందర్భాల్లో ఆ మాటలు ఉన్నాయి. 16లో నీ సేవకురాలు నన్ను పలికిమాదానిగా, మరొక మాట సారి కూడా ఆ మాట 18, నీ సేవకురాలు నేను. అంటే ఎంత తగ్గించుకునే హృదయం. ప్రార్థనలో దేవుని ఎదుట తగ్గించుకోవాలి. గర్వంతో కూడిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. మరి ఒక దేవాలయంలో ఇద్దరు వ్యక్తులు ప్రార్థనకు వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుని ప్రార్థన గర్వంతో కూడిన ప్రార్థన, దేవుడు ఆలకించలేదు, త్రోసివేశాడు. కానీ సుంకరి వినయంతో తగ్గింపుతో కూడిన ప్రార్థన దేవుడు ఆలకించాడు, నీతిమంతుడిగా తీర్పు తీర్చాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం చూడండి, దీనత్వంతో కూడిన ప్రార్థన ఎలా ఉండాలి. యాకోబు 4:7 వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి దేవుడు యొద్దకు, ఏముంది అక్కడ? అప్పుడు దేవుని యొద్దకు లోబడి ఉండుడి, అది కాదు. 6వ వచనం, అందుచేత దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కాబట్టి ఎంతో దీనత్వంతో తగ్గించుకొని దేవుని పాదాల చెంతకు వెళ్ళింది. హన్నా ప్రార్థన మనకి మొట్టమొదటిగా బాధలోంచి, వేదనలోంచి వచ్చిన ప్రార్థన అయి ఉండాలి. దుఃఖంలోంచి, కన్నీటిలోంచి వచ్చిన ప్రార్థన అయి ఉండాలి. రెండవది ఎలాంటి ప్రార్థన? వినయమైన తగ్గింపుతో కూడిన ప్రార్థన. ఆ లూకా సువార్త 18వ అధ్యాయంలో యేసుప్రభు అంటాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ఈమె తగ్గించుకుంది, ప్రార్థన చేసింది, దేవుడు ఆమెను హెచ్చించాడు. దేవుని బిడ్డలంగా తగ్గింపు మనసుతో, వినయపూర్వకమైన మనస్సు దేవునికి మనం ప్రార్థించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూడవది ఏమిటంటే, ఈమె ప్రార్థన మరి వినయముతో కూడిన ప్రార్థన. రెండవ ప్రార్థన మనం చూసాం. రెండవ ప్రార్థన చూడండి ఎలా ఉంది, 11వ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని. అట్లా అట్లా తగ్గింపుతో కూడిన ప్రార్థన. చివరి భాగంలో ఉంది, ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా. కాబట్టి మొట్టమొదటిది తగ్గింపు, రెండవది తగ్గింపు ప్రార్థన. మొదటిది దుఃఖంతో కూడిన హృదయంలో వచ్చిన ప్రార్థన, రెండవది వినయపూర్వకమైన ప్రార్థన. ఇక మూడవది సాక్రిఫైషియల్, మూడవది ఏంటంటే స్టడీ ఫాస్ట్ ఫెయిత్, అంటే దృఢమైన విశ్వాసం కలిగిన స్త్రీ. ఎంత దృఢమైన విశ్వాసం అంటే ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఏలి ఆమెను అపార్థం చేసుకున్నాడు. దేవుని కోసం మనది ఏదైనా ఉత్తమమైనది, బెస్ట్ మనం దేవుడికి ఇవ్వాలనుకున్నప్పుడు సహజంగానే ఇతరులు మనల్ని విమర్శిస్తారు. అయినా ఆమె ఏమీ బాధపడలే, వెనక్కి తగ్గలే. ఉదాహరణకి బేతనియ మరియా యేసు ప్రభు వారి పాదాలకు అత్తరు పూయాలనుకున్నప్పుడు ఏం చేశాడు? ఇస్కరియోతు యూదా ఆ అభ్యంతరం చెప్పాడు, ఇది ఎంత నష్టం చేస్తుంది ఈమె, ఎందుకు ఇది అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా అని ఆమె నిందించాడు. ఏదైనా సరే దేవునికి మనం ఇవ్వాలనుకున్నప్పుడు, దేవుని కోసం ఏదైనా చేయాలనుకున్నప్పుడు, దేవునికి మనం ఉత్తమమైనది సమర్పించుకున్నప్పుడు మనకు నిందలు అవమానాలు వస్తాయి, సహజమది. అది బేతనీ మరియ విషయంలో జరిగింది. దేవుడు ఆమెను సపోర్ట్ చేశాడు, దేవుని ఆమెను మెచ్చుకున్నాడు. ఇక రెండవ సందర్భం మీకు తెలుసు, అక్కదమ్ములను కలిసి మోషేను విమర్శించారు. దేవుడు దాన్ని తీవ్రంగా తీసుకున్నాడు. వెంటనే కుష్ఠరోగం ఆమెకు పుట్టింది. ఎవరు ఆమె? మిరియాముకు. కాబట్టి నిందలు అనేవి, అవమానాలు, ఇతరులు మనల్ని దేవుని కోసం ఏదైనా ఒకటి చేయాలనుకున్నప్పుడు నిందించటం, అవమానించటం, అపార్థం చేసుకోవటం సహజం. మూడవది, దావీదు మరి ఆ యొక్క ఏంటిది రెండవ సమూయేలు 6వ అధ్యాయం, రెండవ సమూయేలు 6, దేవుని 11వ వచనం. యెహోవా మందసం 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారి మీద ఆశీర్వదించాడు. ఎప్పుడైతే దావీదు ఇది గమనించాడో, దావీదు మందసాన్ని దావీదుపురంలోనికి తీసుకురావాలని ప్రయత్నం చేసినప్పుడు ఎంతో ఆర్భాటంతో, ఊరేగింపుతో, పాటలతో, నాట్యంతో, వాయిద్యాలతో తీసుకొని వస్తున్నప్పుడు ఆ సంతోషంలో, ఆనందంలో దావీదు మైమరిచి నాట్యం ఆడాడు, దేవుని స్తుతించాడు. అప్పుడు మీకాలు ఆయన అపార్థం చేసుకుంది. మీకాలు ఆయన అవమానకరంగా మాట్లాడింది. చూడండి, రెండవ సమూయేలు 7వ అధ్యాయం 20, 21. నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలు మీద తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయం కాదు.
20వ వచనం, తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదుని ఎదుర్కొని బయలుదేరి వచ్చి హీన స్థితి గల పనికెత్తలు చూచుండగా వ్యర్థుడు ఒకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలుకు రాజైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడుతుందని అపహాస్యం చేసింది. చూసారా, మీకాలు దావీదును అవమానించింది. దావీదేమో దేవుని కోసం గొప్ప పని చేస్తున్నాడు. దేవుని కోసం మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇతరులు అవమానిస్తారు, నిందిస్తారు, సహజం అది. కానీ ఈ మూడు సందర్భాల్లో దేవుడు ముగ్గురిని కనపరిచాడు. అటు బేతనియ మరియను, ఇటు దావీదును. అంటే మీకాలకు సంతానం లేదు, అంటే దావీదును దేవుడు కనపరిచాడు. అక్కడ మోషేను కూడా దేవుడు కనపరిచాడు. కాబట్టి అలాంటి నిందలు, అవమానం వచ్చినప్పుడు మన విశ్వాసంలో సన్నగిలిపోకూడదు. ఇతరులు నిందించినప్పుడు, విమర్శించేటప్పుడు క్రీస్తు కొరకు మనకున్న దృఢ విశ్వాసం తొలగిపోకూడదు. కాబట్టి విశ్వాసంతో చేసిన ఆమె ప్రార్థన అది ఎంతో గొప్పది. 11వ వచనంలో 12వ వచనంలో మాటలు ఉన్నాయి. ఏలైనగా హన్నా తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను, ఆమె పెదవులు మాత్రం కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను కనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలైందు, నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసేయమని ఒక భక్తిగల స్త్రీని ఏలి అనే ప్రధాన యాజకుడు మరి ఎంత అవమానిస్తున్నాడు. తన కుటుంబాన్ని సరిదిద్దుకోలేనివాడు. తన పిల్లలు ఏం పేరు వాళ్ళ పేరు, ఓప్ని ఫినాస్, వాళ్ళకి చెప్పుకోవడం తెలియదు. కానీ ఒక భక్తి గల స్త్రీ దేవుని సన్నిధిలో తన హృదయాన్ని మనసును కుమ్మరించుకున్న ఒక దైవభక్తి గల స్త్రీని అవమానకరంగా మాట్లాడుతున్నాడు. హన్నా ఏమీ బాధపడలేదు, ఎదిరించి మాట్లాడలేదు, పెద్దలకు ఎంతో గౌరవం చూపించింది. కొన్నిసార్లు మన పైన ఉన్న వారు మనల్ని తిరస్కరించిన మనం తొందరపడి మాట్లాడకూడదు అని హన్నా ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి మూడవది ఆమెకున్నది ఏమిటంటే దృఢ విశ్వాసం గల మనస్సు కలిగి ఉంది, ఆ విధంగా ప్రార్థించింది. నాలుగవది ఆమె ప్రార్థన ఎలాంటిదంటే it was sacrificial prayer, త్యాగపూరితమైన ప్రార్థన. చూడండి 11వ వచనం చదువుతాను. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకుదములన్నింటినీ నేను వానికి యెహోవా నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునేను. ఇప్పుడు పిల్లలు లేకపోవటం అనేది బాధే, కానీ కుమారుని కని దేవునికి ఇవ్వడం అనేది అది చాలా మరి ఎంతో బాధాకరం. సంతానం లేమి కంటే అది ఎంతో బాధిస్తుంది.
ఈ అబ్రహాము లేక లేక 25 సంవత్సరాలు ప్రార్థన చేస్తే అబ్రహాంకి ఇస్సాకు జన్మించాడు. ఇస్సాకు 11 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు ఇస్సాకును బలి అర్పించమని అడిగాడు. ఎవరేమన్నారు, ఎవరు అడిగారు దేవుణ్ణి? అబ్రహాము సనుక్కోలే. ఇక్కడ హన్నా కూడా నా కనుక నువ్వు మగపిల్లనిస్తే మొక్కుబడి చేసుకుంది, అయ్యా ఆ కుమారునికి ఇచ్చి వేస్తా. నిజంగా ఒకవేళ ఈమెకు సంతు లేకుండా యెహోవా చేసి ఉండకపోతే, చూడండి ఆ మాటలు, మొదటి సమూయేలు మొదటి గ్రంథం ఎన్నో వచనం అది, ఐదో వచనం. యెహోవా ఆమెకు సంతు లేకుండా, ఒకవేళ సంతు లేకుండా యెహోవా చేశాడు కాబట్టి అటువంటి ప్రార్థన చేసింది, అటువంటి ఒప్పందం దేవునితో మొక్కుబడి చేసింది. ఒకవేళ సంతానమే కనుక ముందే ఇస్తే ఆ విధంగా తన కుమారుని దేవునికి ఇచ్చి ఉండేదే కాదు. ఒకవేళ సమూయేలే కనుక లేకపోతే ఇశ్రాయేలు దీపం ఆరిపోతున్న కాలంలో ఏలీ వృద్ధుడయ్యాడు, దీపం ఆరిపోతుంది. ఇశ్రాయేలు దీపం ఆరిపోయిన క్రమంలో దేవుడు ఒక వ్యక్తిని లేపాడు. ఒక చరిత్రలో, ఇశ్రాయేలు చరిత్రలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా, రాజులను ప్రవక్తలను అభిషేకించే ఒక గొప్ప ప్రవక్తగా, యాజకుడుగా, సమూయేలు యాజకుడు, ప్రవక్త, ఇశ్రాయేలుకు చివరి న్యాయాధిపతి. ఆయన 3 టైటిల్స్ ఉన్నాయి. ఒకటి న్యాయాధిపతి, రెండవది యాజకుడు, మూడవది ప్రవక్త. మూడంతల ఘనత వహించిన వాడు. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు గొప్ప ప్రవక్తను ఆ దేశానికి అందించిన మహాస్త్రీ తల్లి ఈమె. కాబట్టి ఈమె త్యాగం అది మరి మరపురాని మహనీయమైన త్యాగం. కాబట్టి త్యాగంతో అంటే దేవునితో బార్గెనింగ్ చేయలే ఆమె. దేవునితో బార్గెనింగ్ చేసిందా? కాదు కాదు, అలా చేయలేదు. కానీ దేవునితో ఒప్పుకుంది. కొన్నిసార్లు మనం ఒప్పుకున్నవి మొక్కుబడి చెల్లించకపోవచ్చు, కానీ ఈమె అలాంటిది కాదు. కొడుకు పుట్టిన తర్వాత మరి లేక లేక ఎంతో ప్రార్థనతో పుట్టిన ఇశ్రాయేలు ప్రజలు 3 సంవత్సరాలకి వారు విందు చేస్తారు. కుమారునికి చైల్డ్ డెడికేషన్ అంటారు. పాలు మాన్పించే దినం వరకు 3 లేక 4 సంవత్సరాలు పిల్లవాడిని ఇంట్లో పెట్టుకొని, ఆ తర్వాత షిలోహ మందిరంలో తాను ఒప్పుకున్నట్లుగా కుమారుణ్ణి దేవుని మందిరాన్ని తీసుకుని వచ్చింది. కాబట్టి త్యాగపూరితమైన జీవితం, త్యాగసహితమైన ప్రార్థన నాలుగవది. చెప్పండి ఎన్నో మాట ఇది. మూడవది సారోఫుల్ హృదయం, వేదనతో కూడిన హృదయంలోంచి వచ్చిన ప్రార్థన, మొదటి ప్రార్థన. అటువంటి ప్రార్థన మనం చేయాలి. రెండవది వినయముతో విధేయతతో కూడిన ప్రార్థన. మూడవది దృఢ విశ్వాసము. లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం, లూకా 18:1 చదవండి.
వారు విశ్వక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
కాబట్టి ఈమె ఎంత అవమానించినా ఏలి ఆమె ప్రార్థన మానలేదు, నిరాశపడలేదు, నిస్పృహకు లోను కాలేదు. అయ్యో, ఒక దైవజనుడు యాజకుడు నన్ను ఇంతలా ఈ రకంగా మాట్లాడుతున్నాడే, నన్ను అపార్థం చేసుకున్నాడనే ప్రార్థన విడిచిపెట్టలేదు. అది దేవుని బిడ్డలంగా ప్రార్థనను మానకూడదు. విసుకక నిత్యము ప్రార్థన చేయటం, ఎడదెగక ప్రార్థన చేయటం, అది హన్నా జీవితంలో మనం మూడవది. నాలుగవది ఏంటంటే సాక్రిఫిషియల్, త్యాగపూరితమైన ప్రార్థన, జీవితంతో కూడిన ప్రార్థన. చూడండి, రోమా 12వ అధ్యాయం మొదటి వచనం. ఏమి అర్పించుకోవాలి మన దేవునికి? రోమా 12:1.
కాబట్టి
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి.
దేవునికి అనుకూలమైన సజీవ యాగం మీ శరీరం ఆయనకు సమర్పించి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
కాబట్టి సజీవయాగంగా మన హృదయాలు, మన శరీరాలు మనకు దేవునికి మూడు అర్పించుకోవాలని చెప్పాం గతంలో కదా. ఒకటి మన శరీరాన్ని, రెండవది మన మనస్సును, మూడవది మన చిత్తాన్ని. Our will should be surrender to the Lord కదా. Our body, our mind and our will. మనస్సు శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది, మనస్సును కంట్రోల్ చేసేది చిత్తం. మీకే where there is a will there is a way అని ఒక సామెత ఉంది. కాబట్టి మరి హన్నా తన కుమారుని అర్పించినట్లుగా మనం కూడా మన దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. త్యాగ సహితమైన వాగ్దానం దేవునితో చేసింది, ఆ వాగ్దానాన్ని నెరవేర్చింది. అది నాలుగవది. ఐదవది ఏంటంటే మరి ఆ సంతోష తృప్తిపరచబడిన ఆ ఆత్మతో ఆమె ఇంటికి వెళ్ళింది. చూడండి మాటలు 16 నుంచి చదువుతా. నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోపకారణము బట్టి బహుగా నిట్టూర్పులు విడుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటున్నాను అనుకున్నాను. అంతటా ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగా కానీ ఆమెతో. బా, ఎటువంటి దీవెన ఇది. ముందు అపార్థం చేసుకున్నాడు కానీ చివరికి దీవెన మాట వచ్చింది. దైవజనులు, ప్రధాన యాజకుడు ఇతను, మరి ఈ స్టేట్మెంట్ ఎంతో గొప్ప మాట. అలాంటి దీవెనకరమైన మాటలు పలకాలి పెద్దలైన వారు. నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. అయిపోయింది. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. ఏలీ కూడా ఆమె తరపున దేవుని బట్టి ఆమెను బట్టి దేవుడు దీవించాడు. ఇప్పుడు ఆమె సంతోషంగా తృప్తిగా వెళ్ళింది. అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఆమె ఏడవడం మానివేసిందిట. చూడండి 18 చదవండి.
ఆమె సేవకురాలైన నేను
ఆమె అతనితో కాక
శుభోదయముగాక అనెను. తర్వాత ఆ స్త్రీ తాను వెళ్ళి భోజనం చేసి నాట నుండి ముఖముగా ఉండుట మానెను.
చూసారా, అక్కడి నుంచి అంతకుముందు ఏడ్చింది, ఆ రోజు ఏడుపు లేదు. అంటే ఆమెకు అర్థమైంది, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, ప్రధాన యాజకుడు దాన్ని బలపరిచాడు, యాజకుడైన ఏలీ అని చెప్పి సంతృప్తిగా సంతోషంతో ఇంటికి వెళ్ళింది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి మనం చింతపడి వరి అయి ఆందోళన చేసేది ఏమీ లేదు. కానీ ఏం చేయాలి మన ప్రార్థనలు? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6 నుంచి 6-7 వచనాలు.
దేని గూర్చి
దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ప్రతి విషయంలోనూ ప్రార్థన కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు సమస్త జ్ఞానమును
అప్పుడు అనే మాట గమనించాలి. ఎప్పుడు మనం చింతపడకుండా దేవునికి ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతలు చెల్లించినప్పుడు సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయములను.
తలంపులకు కావలి.
కాబట్టి హన్నా సంతృప్తిగా సంతోషంగా సమాధానం వచ్చింది ఆమెకు. ఎందుకు సమాధానం వచ్చింది? ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనం, దేవుని గురించి చింతపడకు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు మీ తలంపులకు కావలినను. ఐదవ మాట. మరి ఈ 5 మాటలు మొట్టమొదటిగా దుఃఖంతో వేదనతో కూడిన, దుఃఖంతో వేదనతో కూడిన సబ్మిసివ్ మనం ఎలా ఉండాలంటే ఈ 5 విషయాలు నేను చెప్పిన విషయాల్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. హన్నావలే మనం కూడా ప్రార్థన చేయాలి. 5 విషయాలు ఈ యొక్క రాత్రి వేళలో క్లుప్తంగా 5 విషయాలు మనం విన్నాం. అది ఒకసారి జ్ఞాపకం చేసి ముగింపులు. మొట్టమొదటిగా వేదనతో కూడిన నిండిన హృదయంలోంచి ఇలా వచ్చిన ప్రార్థన. అవి లైట్ ప్రేయర్స్, తేలికైన ప్రార్థనలు కాదు, బరువైన ప్రార్థనలు మనం చేయాలి. కన్నీటితో దుఃఖంతో వచ్చిన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మన కన్నీటి ఎన్నడూ చుక్క దేవుని దృష్టిలో ఎన్నడూ వృధాగా పోదు. అది మొదటి. రెండవది తగ్గించుకొని విధేయత చేసిన ప్రార్థన. మూడవది ఏంటంటే దృఢ విశ్వాసంతో చేసిన ప్రార్థన. ఎంతమంది నిందించినా ఎంతమంది అవమానించినా మన విశ్వాసం సల్లగినొద్దు. కొన్నిసార్లు మళ్ళా హేళన చేస్తాం మన విశ్వాసాన్ని బట్టి. ఈయన దేవుని నమ్ముకున్నాడు, ఈయనకేమొచ్చింది, ఏమి లాభం లేదు, ఇంకా దేవుడు దేవుడు అంటున్నాడు అని అంటారు. ఏదేమైనా దేవుని మనం విడిచిపెట్ట విశ్వాసం, దృఢ విశ్వాసం కలిగి ఉండి. నాలుగవది త్యాగ సహితమైన ప్రార్థన. తన కుమారుని ఇస్తానే ఒప్పుకుంది, దేవుడికి ఆమెకి ఇచ్చేసింది. తర్వాత ఐదవది ఏంటంటే ఆ తృప్తితో సమాధానంతో వెళ్ళింది. చూసారా? కాబట్టి మరి ఇప్పుడు ఈమె ప్రార్థన ఆలకించబడిందా?
ఆలకించబడిందా? ఆలకించబడింది. ఆమె కుమారుని దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు, కుమారుని ఇచ్చాడు. ఇప్పుడు ఈమె ఒక వ్యక్తిని దేవునికి ఆమె ఇస్తే దేవుడు ఎంతమందిని ఆమెకి ఇచ్చాడు? చూడండి ఆ మాటలు, మొదటి సమూయేలు 2వ అధ్యాయం 21.
యెహోవా హన్నాను దర్శింపగా
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
గర్భవతి కుమారులు, ఇద్దరు కుమార్తెలు. అయితే బాలుడు సమూయేలు యెహోవా సన్నిధి నుండి పెరుగుతూ.
ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలు అంటే మొత్తం 5 మంది. 1 to 5. ఒక్కరినిచ్చింది దేవునికి, ఐదుగురిని తెచ్చుకుంది. దేవునికి ఇస్తే మనం ఏమి పేదవాళ్ళం అయిపోం. దేవునికి ఏది ఇచ్చినా మన సమయాన్ని, మన తలాంతును, మన డబ్బును మనం ఏదైనా సరే దేవునికి ఇస్తే ఎప్పుడూ మనకు నష్టం లేదు. బేతనియ మరియా 300 దేనారాలు, 300 రోజులు ఒక సంవత్సరం కష్టపడి డబ్బు కూడబెట్టి అత్తరు, పచ్చ జటామాసి అత్తరు యేసుప్రభు వారి పాదాలకు పూసింది, ఆయన అభిషేకించింది. ఆమె ఆరాధన ఎన్నటికీ వృధాగా పోదు. దేవుని బిడ్డలంగా మరి హన్నా జీవితం ఒక గొప్ప మార్గదర్శకం. కాబట్టి హన్నా ఒక కుమారుని ఇచ్చింది. యోబు ఎన్నంతలు పొందాడు? రెండంతలు పొందాడు. హన్నా ఎన్నంతలు పొందింది? ఐదంతలు పొందింది. దేవునికి మనం ఇచ్చింది ఏదైనా సరే, దేవుని ఎట్లా చేసిన భక్తి కానీ, మన ప్రార్థన కానీ, మన పరిచర్య కానీ, మన సమయం కానీ ఏది ఎన్నటికీ వృధా కాదు. హన్నా జీవితం వల్లే మనం కూడా ఉండాలి. ఒక ఊర్లో ఇద్దరు మిషనరీ దంపతులు ఉన్నారు. ఆ మిషనరీ దంపతులకు పిల్లలు లేరు. చాలా కాలం వాళ్ళు ప్రార్థన చేశారు. చాలా భక్తిగా ప్రార్థన చేస్తే, చాలా కాలం ప్రార్థన చేసిన తర్వాత దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారికి ఒక మగపిల్లని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వారు సువార్త పరిచర్య చేస్తున్నారు. వాళ్ళు ఒక గ్రామంలో 5 సంవత్సరాల కుమారుడిగా ఉన్నప్పుడు ఆ బాలుడు, మరి వాళ్ళిద్దరు కలిసి ఆ కుమారుని తీసుకొని ఒక గ్రామానికి, ఆ గ్రామంలో చాలా రోగాలు ఉన్నాయి, చాలా అపాయకరమైన పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ఆ తల్లి ఎంతో బాధపడింది. ఆ రోజుల్లో ప్లేగ్ వ్యాధి, ఇవన్నీ రకరకాల వ్యాధులు ఉండేవి, కలరా, మలేరియా, భయంకరమైన రోగాలు గ్రామాలు గ్రామాలు కొట్టుకుని పోయేవి. మందులు లేని కాలంలో ఆమె ఆ కుమారుని కోసం ప్రార్థన చేసింది. అయ్యో దేవా, నువ్వు నా కుమారుని ఇచ్చావు, ఈ పట్టణంలో మేము వెళ్తున్న గ్రామంలో తీవ్రమైన వ్యాధులు ఉన్నాయి, నా కుమారుడు చనిపోతాడేమో అని ప్రార్థన చేసింది. నీవు ఇచ్చిన కుమారుడు నువ్వు కాపాడని ప్రార్థన చేసింది. అయినా సరే ధైర్యంతో గ్రామానికి వెళ్ళారు, పేదల పట్ల సువార్త చేశారు. ఆ కుమారుడు దేవుడు క్షేమం ఇచ్చాడు. ఆ కుమారుడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఒక గొప్ప డాక్టర్, మిషనరీ డాక్టర్ అయ్యాడు. ఎంతోమంది రోగంతో ఉన్న వారిని బ్రతికించాడు, గొప్ప పరిచర్య చేశాడు.
దేవుని బిడ్డలంగా మనం కూడా హన్నా వలె, లేకపోతే ఆ తల్లి వలె, ఇందాక నేను చెప్పిన స్టోరీ మిషనరీ తల్లి వలె మన బిడ్డల్ని మనం దేవుని కొరకు ఇవ్వాలి, దేవుని కొరకై పెంచాలి. కాబట్టి ఈ యొక్క నిజంగా ఈ సమూయేలు గొప్పవాడు కావటంలో ఇద్దరి పాత్ర ఉంది. ఒకటి తల్లి యొక్క ప్రార్థన, రెండవది ఏలి వద్ద చిన్ననాటి నుంచి దేవుని మందిరంలో పెరిగాడు, ఏలి క్రమశిక్షణలో పెరిగాడు, గొప్పవాడయ్యాడు. దేవుని బిడ్డలంగా మనం కూడా హన్నా వంటి ప్రార్థన చేద్దాం, హన్నా వలె దీవెనలు పొందుదాం. దేవుడి వాక్యమును దీవించును గాక.